గెలుపు నిన్న చూశాను కదా, జనాలు ఇసుకేస్తే రావాలంత జనాలు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన మీటింగ్ ఇంత ముందు ఐదు సంవత్సరాల క్రితము ఒకసారి జగన్మోహన్ రెడ్డి జమ్మోడికి వచ్చినాడు. అప్పుడు వచ్చిన జనము సేమ్ అంతకన్నా ఎక్కువ జనం ఇప్పుడు వచ్చారు ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రొద్దుటూరులో మీటింగ్ పెట్టినాడు. జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రొద్దుటూరులో మీటింగ్ పెట్టినాడు. పెట్టి మొత్తం కడప, పులివెందుల, ప్రొద్దుటూరు మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్న జిల్లాల వేల్లో మొత్తం పది నియోజకవర్గాల నుంచి జనాలు తోలాడు. అయినా కూడా ఇంత జనం లేరు. ఈ రోజు అందరూ ఆదినారాయణ నిన్న నామినేషన్ వేస్తారంటే ఫుల్ జనాలు ఇసుకేస్తే రాలేదు, జనాలు వచ్చారు. మీడియాలో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా ఇది అందరు షాకింగ్ ఉన్నారు. మేమే నమ్మాలి ఇంత జనాలు వస్తారని. బీజేపీ కదా ఆదినారాయణ ఇంత జనాలు వస్తారు లేదని మేమే కన్ఫ్యూజన్లో ఉన్నాం. కాకపోతే నిన్న మేము చూసిన విధానం మాకు నిన్న ఆ జనాలు చూసి వాళ్ళ మా ఆనందానికి అవధులు లేకుండా పోయినాయి. ఖచ్చితంగా ఇరవై నుంచి ముప్పై వేల మెజార్టీతో ఆదినారాయణ రెడ్డి జమ్మల్లో విజయ దుందుభి మోగిస్తారు ఖచ్చితంగా.
అంటే సుధీర్ రెడ్డి గెలవలేడు.
సుధీర్ రెడ్డి ఖచ్చితంగా ఓడిపోతాడు. నిన్న జనం చూసి కూడా, ఇప్పుడు జనం చూసి నిన్న సుధీర్ రెడ్డి నిద్రపోయిన రాత్రి కూడా నిన్న జనం చూసి అసలు జనము అంత మటుకు వస్తారని ఎవరే కానీ మా కార్యకర్తలు కూడా మేము అనుకోలేదు అంత జనం వస్తారని. కాకపోతే నిన్న చూసిన జనాలకు సుధీర్ రెడ్డి రాత్రి నిద్ర కూడా వచ్చిండదు. సంక్షేమ పథకాలని బటన్ నొక్కుతాడు కానీ సంక్షేమ పథకాలంటే ఇప్పుడు ఒక ఆటో ఉంది, వానికి సంవత్సరానికి పదివేలు డబ్బులు ఇస్తాడు. వానికి లీటర్ మీద పదకొండు రూపాయలు డబ్బులు దోచుకుంటాడు. వానికి రోజు వచ్చేసి యాభై, వానికి ఐదు లీటర్లు డీజిల్ పడుతుంది ఆటో వానికి. ఐదు లీటర్ డీజిల్ అంటే కనీసం అంటే వాని మీదనే యాభై ఒక్క రూపాయి, యాభై నుంచి అరవై రూపాయలు డబ్బులు దండుకుంటాడు. అట్లా నెలకి ఎంత అవుతుంది, సంవత్సరానికి ఎంత అవుతుంది, వాని డబ్బులు వానికి ఇస్తాడు. ఒకప్పుడు ఆర్టీఓ వ్యవస్థ అనేది ఆటో వాళ్ళని ఉన్నా కానీ ఎక్కడే కానీ నిలబెట్టకుండా ఆటో వాళ్ళంటే పేదవారు, వాళ్ళని పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఆర్టీఓ ఆపుతున్నాడు, పోలీసు వాళ్ళు ఆపుతున్నారు, ట్రాఫిక్ వాళ్ళు ఆపుతున్నారు, ప్రతి ఒక్కరు ఆపడం, ఫైన్లు వేయడం, ఐదు వేలు వేయడం, పదివేలు వేయడం, అట్లా మళ్ళీ దోచుకుంటా ఉన్నారు. ఏం ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఏం మిగిలింది లేదు. ఈ పదివేల వల్ల ఉపయోగము లేదు.